ఇది వచ్చేసి రివర్స్ టెస్ట్ అనమాట రివర్స్ టెస్ట్ చేసేది ఓకేనా ఇప్పుడు మన బండి అక్కడికి వెళ్ళిపోయేసి స్టాప్ చేసేసుకొని అక్కడి నుంచి స్టైట్గా వెనక్కి వెనక్కి వచ్చేసి ఈ రోడ్డు కుంటిగా ఉంది కదా ఈ కుంటిగా ఉన్న ప్లేస్లో హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను హరి మీకు తెలిసే ఉంటుంది ఈరోజు మన వీడియోలో కొత్తగా డ్రైవర్లకి డ్రైవింగ్ స్కూల్ పంపిస్తారు కదా పంపించినప్పుడు అది కొంతమంది తెలియదు అనమాట ఎలా ఉంటుందో ఏమో ఎలా ఉంటుందో పరిస్థితి వచ్చేసి ట్రైల్ పెట్టడానికి కొంతమంది భయపడతా ఉంటారు సో నేను ఈరోజు ఈ వీడియోలో ట్రైల్స్ ఎలా పెడతారో ఇక్కడ ప్లేస్ ఎలా ఉందో ఇక్కడ రూల్స్ చూశారంటే మీకు కొంచెం ప్రాక్టీస్గా ఉంటుంది రూల్స్ మీకు చెప్తా ఇది ఓన్లీ డ్రైవర్లకు మాత్రం ఉపయోగపడుతుంది బాగా ఇప్పుడు ఈ గడి ఉంది కదా ఈ గడి ఇట్లా స్ట్రైట్గా లిఫ్ వేసి వెనక్ అన్నమాట వెనక్కి రివర్సు ఈ బాక్స్లో పెట్టాలి ఈ బాక్స్లో పెట్టేసినామంటే పాస్ అయిపోతాం ఇది ఒక టెస్ట్ అనమాట ఓకే నెక్స్ట్ వచ్చేసి ఆడ ఒకటి ఉంది ఇప్పుడు ఎట్లా అయితే రైట్ సైడ్ పెట్టినామో అదే విధంగా లెఫ్ట్ సైడ్ పెట్టాలన్నమాట లెఫ్ట్ సైడ్ ఓకే ఇప్పుడు నేను చూడండి ఇప్పుడు నేను ఎక్కుతా ఇప్పుడు ఇదే బండి నేను ఎక్కుతా చూడండి ఇదే అనమాట నేనైతే ఇప్పుడు స్టీరింగ్ ఎలా పెట్టాలి బాక్స్లో నేను చెప్తా చూడండి పా ఇలా నేర్పించే బండికి ప్రతి బండికి ఇలా డబుల్ స్టీరింగ్ ఉంటుందన్నమాట ఒకవేళ కొత్త డ్రైవర్కి ఏమైనా ప్రాబ్లం అనుకో ఆటోమేటిక్గా మనం ఇక్కడ సేవ్ చేసుకోవచ్చు అనమాట మనం తిప్పచ్చు ఓకేనా పాయిగా ఇక్కడ స్టాప్ బండి ఉంది కదా పైన అప్పులో ఇక్కడ ఒక పది సెకండ్లో ఫోర్ సైకిల్ వేసినావా పార్కింగ్ చేసుకో పార్కింగ్ చేసినావా పార్కింగ్ చేయలే ముందుకు పోయి హ్యాండ్ బ్రేక్ లాగో అంతే ఒక పది సెకండ్లో ఫోర్ సైకిల్ పోయి ఒక పది సెకండ్లు ఇప్పుడు ఏం వేసినావు అన్నీ మళ్ళా రిలిచి వెళ్ళా పా స్లో స్లో పార్కింగ్ ప్రస్తుతానికి చూసుకుని ఇది చూద్దాంపా ఏంటి బా చిన్నగా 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 ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం భయపడకూడదు ఓకేనా ట్రయల్స్ ఎలా ఉంటుందో ఏమో ఏం జరుగుతుందో ఏమో అనే స్టాప్ ఇక్కడికి వచ్చి స్టాప్ చేసుకొని రివర్స్ వేసుకో ఈ ఇక్కడ ఈ ఇద్దరి అద్దంలోనే ఉండాలి నీకు సూపు వారగబా వారగ రోడ్డు ఎలా ఉంది మనం ఎట్లా కుంటుగా వచ్చామో అదే కుంటుగా వెనక్కి వెళ్ళిపోవాలా రాలా స్టైల్ వెళ్ళిపోతుంది బండి ముందు బా స్టాప్ వారకలా పోవాలా రోడ్డు ఎంత ఉన్న ఎందుకంటే ఆ వాళ్ళ బండికి మనం ప్లేస్ చేయాలి ఓకేనా అర్థంలో చూసుకో బాగా చూసుకో బా వరకాల ఎప్పుడు మనకు కాలు క్రాష్గా పెట్టుకుంటే మనం కన్ఫ్యూజింగ్ కాకుండా కొంతమంది ఎక్సలేటర్ దొక్క బ్రేక్ దొక్కపోయి ఎక్సలేటర్ దొక్కుతారు ఇంతేనమాట ఇక్కడ ఎలాంటి ప్రాబ్లం కానీ ఎలాంటి భయం కానీ ఏం అవసరం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ధైర్యం చెప్పాలా డ్రైవర్లకి ఓకేనా చూడండి ఎంత ఈజీయో ఇప్పుడు నేను ఈ బాక్స్లో బండి పెట్టిస్తాను చూడండి ఓకేనా ఈ బాక్స్లో ఈ బండి వచ్చేసి ఈ బాక్స్లో పెట్టిస్తా అట్లే రా వచ్చే రా రా వెనక్కిరా ఇంకా రా எனக்குடால हुनப்பட்டால எனக்குட تشوف ஸ்டாப் பன்னி இப்போ எனிக்கா பன்னி ஸ்டார்டி மோக் کرو வா எனிக்கா எனிக்கி நிச்சு வா பாஸ் பார்க்க மீட்டு வா பன்னிதிகோ பன்னிதிகு சூடு நீக அர்த்தம் होतதே ఎట్ ఉందా సరిపోయి అదే అదేనమాట ఇప్పుడు బండి బండి ది బయటికి తీయాలంటే ఎట్లే పెట్టినావో అట్లే బయటిది స్టాప్ ఫుల్ ఫుల్ది రా రా వచ్చాయి వచ్చాయి నిలిపా బయటికే అప్పుడు ఆ బాక్స్లో పెట్టాం కదా ఇప్పుడు ఈ బాక్స్లో పెడదాం రా వచ్చాయి తగలదులే తగలదో తగలదో భయం పడ కాదు పోరా బాస్ స్టడీ చేసుకో తిప్పో స్టాప్ ఒక్క పో బస్ అది సెంటర్ ఓకేనా పార్కింగ్ చేసినావా అంతే గుడ్ చూడు ఒకసారి నీకు అర్థమవుతుంది ఇప్పుడు చూడు బండికి రెండు అడుగులు ఉంది వెనక రెండు అడుగులు ఉన్నది అనమాట ఈజీ ట్రిక్స్ ఫాలో అయితే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది లోపలికి బండి అయిపోయాను కదా ఒక పది సెకండ్ లాగాలని చెప్పినా కదా పైకి ఎక్కి ఇప్పుడు ఆ పది సెకండ్ లాగి ఫోర్ సిగ్నల్ వేసి ఒక పది సెకండ్లు ఆపేసి మళ్ళీ యథావిధంగా డ్రైవింగ్ స్టార్ట్ చేస్తారనమాట అది ఎత్తు ఎత్తులో ఉంచి డౌన్ చేసుకోవాలన్నమాట బండి డౌన్ అయిపోతుంది చూడండి ఓకేనా ఇలా మెయిన్గా ఏ కష్టమైంది ఏదంటే అనమాట ట్రైనింగ్ అంటే కట్ చేస్తారు కదా అంటే కట్టింగ్ కట్టింగ్ అట్లా పోవాలి కదా అది ఒక ప్రాబ్లం చూసుకోవాలన్నమాట ఓకేనా మాట ఎండ అయితే భయంకరంగా ఉంది చూసారు కదా వీడియో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చిన్న కామెంట్ చేయండి ఓకేనా ఈ ఎండలో ఇంత కష్టపడి వీడియో చేసి పెడతానా దీనికోసం సబ్స్క్రైబ్ చేయండి బా అలాగే లైక్ చేయండి ఓకేనా చూసేవాళ్ళు అందరూ ఎందుకంటే ఈ కొత్తగా ఎవరైతే డ్రైవర్లకు వస్తారు కదా వాళ్ళకు ఉపయోగపడుతుంది అన్నమాట బాగా ఓకేనా ఈ ఎండలో కోట్లో ఎండలు తెలుసా కదా భయంకరంగా ఉంటాయి ఎండలో ఓకేనా ఇదేనమాట ఆ వీడియో ఏమైనా డౌట్లు ఉంటే చెప్పండి ఇంకా రూల్స్ ఏమైనా కావాలంటే చెప్తా అంతవరకు బాయ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం ఓకే